జగన్మోహన్ రెడ్డికి మొన్నే చెప్పాం జగన్మోహన్ రెడ్డి నువ్వు వెళ్ళి నీ కార్యకర్తలను పరామర్శత్వ ఇంకోటి చేత చేసిరా కానీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయి మాకు నీకు వచ్చిన సీట్లకి నువ్వు మాట్లాడే మాటలు ఎక్కడ సంబంధం లేదు నువ్వు పెద్ద పెద్ద ముద్ర మాటలన్నీ మాట్లాడుతున్నావు అలాంటి మాటలు మాట్లాడమా కానీ నీకు మొన్నే చెప్పాం ఈరోజు కూడా కడప వెళ్ళాడు కడప కడపెళ్ళి అక్కడ కార్యకర్తను పరామర్శించి మళ్ళీ బయటకు వచ్చి నేనే మళ్ళీ అధికారంలోకి వస్తాను వచ్చిన తర్వాత మీ అందరినీ ఏ హస్తానని మాట్లాడుతున్నాడు ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నారు వినిపిస్తుంటా ఉండే ఒక చెడు సాంప్రదాయానికి నాంది పలుకుతా ఉన్నారు దయచేసి ఆపండి ఆపకపోతే మాత్రం ఎంతకాలం మీరే అధికారంలో ఉండరు ఇప్పుడు ఆల్రెడీ నువ్వు చేసిన చెడు సాంప్రదాయం ఏదైతే ఉందో నువ్వు మొదలెట్టావు కదా నాయన ఇవాళ ఎవరికయ నువ్వు పాఠాలు చెప్పేది ఎవరికి నువ్వు పాఠాలు చెప్తున్నావు అసెంబ్లీలో అమలెక్కల బూతులు తెప్పించి ప్రెస్ మీట్లు పెట్టించి మంత్రుల చేత మంత్రుల చేత కూడా అమలక్కల బూతులు తిప్పిచ్చి చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి దాడి చేయడానికి మీ ఎమ్మెల్యే అంటే ఆ దాడి చేసిన తర్వాత మంత్రి పదవిచ్చు కదా జోగి రమేష్ని జోగి రమేష్ని పంపించేవు తెలుగుదేశం పార్టీ ఆఫీసులపైన దాడులు చేయించేవు తెలుగుదేశం కార్యకర్తలను చంపించేవు కొట్టించేవు అక్రమ కేసులు పెట్టి వేయించేవు ఇవన్నీ కూడా నీకు కళ్ళు ఎత్తికే కేసు చేసావు కదా ముప్పై ఏళ్ళ కాలం పాటు నేనే అధికారంలో ఉంటానో నన్ను ఎవడు ఏమీ పీకలే నా ఎంటుకు కూడా అని చెప్పేశానే కదా రాలిపోయావు కదా రాలిపోయే ఇష్టానుసారంగా దాడులు చేసావు కదా ఆస్తులు ధ్వంసం చేసావు కదా కార్యకర్తల పని దాడులు చేయించావు కదా నువ్వు చేయించావా లేదా ఎక్కడైతే నీ కార్యకర్తలు రెచ్చిపోయి తెలుగుదేశం కార్యకర్తల పైన దాడులు చేశారో ఇవాళ దెబ్బతన్నవాళ్ళు ఊరుకోరు కదా రేపు అన్న టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇలాగ ఉంటాయి పర్యావరణ మొత్తాన్ని కూడా తిరగబడితే ఇంతే కార్యక్రమాలు ఇలాగే జరుగుతాయి ఆ రోజు మనం ఖండించావా అంటే తప్పడమూ చేసుకుని పేడిమూ చేసుకుని ఆ రోజు అసెంబ్లీలో ముసుముసిల్లాములు అవ్వవు మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు గారిని బూతులు పెడతా ఉంటే ఇది మంచి సాంప్రదాయం కాదు ఏటల కాలం మనం అధికారంలో ఉండమో రేపు అన్న రోజున తేడా వచ్చిందంటే అవే బూతులు మనల్ని తడతారో మనల్ని కుక్కల కంటే హీనంగా చూస్తారని చెప్పేసి అని లిగిసి అధ్యక్ష ఇలా మాట్లాడడం తప్పు మన ఎమ్మెల్యే అయినా సరే ఇలా మాట్లాడకూడదు ఆయన తరఫున నేను క్షమాపణ చెప్తున్నాను అలా మాట్లాడ ఉండకూడదు అని చెప్పేసి అని ఒక్క మాట అయినా ఈ రోజైనా మాట్లాడేవా లేదు పైగా లేచి ఏం మాట్లాడే నువ్వు నీ పైన అభిమానంతో మాట్లాడేరా చెప్పించ కొట్టద్దు నేను ఈ రోజున కలిపి అన్నం తిన్నావా లేకపోతే తండ్రి తిన్నావా అర్థం కావట్లేదు మాకు ఎవడికాయ నువ్వు పాఠాలు చెప్పేది ఎవడికి నేర్పిస్తున్నావు ఎవడికి వార్నింగ్లు ఇచ్చేస్తున్నావు నువ్వు అంటే ఈటల కాలం అధికారంలో మీరే ఉంటారని చెప్పి అనుకోకండి మరి ఎందుకు అనుకున్నారో అలాగని కళ్ళు బయలుదేమేసినాయి కదా నూట యాభై ఒక్క స్థానాలు రాగానే మనం కళ్ళు బయలు గమ్మేసినాయి కదనా బయలుగమ్మేసి అందరి వాళ్ళందరికీ దాడులు చేసుకుంటే వెళ్ళిపోయాం కదా అవునా రాష్ట్ర రాజకీయాలను సర్వ నాశం చేసేసి ఈ ఈ సాంప్రదాయానికి శ్రీకారం చుట్టిందే నువ్వు శనిగాల దాపరించావు మా ప్యానానికి నువ్వు ఈ ఆలోచన ఓపెన్ చేసాలు ఎత్తున్నావు ఎవరికి నువ్వు ఓపెన్ చేసాలో ఎవరికైనా నువ్వు ఓపెన్ ఇచ్చేది ఆ రోజు తెలియలేదా అంటే ప్రజలు మర్చిపోయారు అనుకున్నావా అంటే వాళ్ళు చేస్తే మీరు చేస్తారా అని చెప్పేసి అనొచ్చు దాన్ని కూడా సమర్థించట్లా నేనేమంటున్నా అధికారంలో ఉన్నప్పుడు మా ఊళ్ళో ఒక నన్ను కొట్టేడు అనుకో ఆడి పై చెయ్యి నడుస్తుంది ఓకే వదిలేస్తా రేపు రోజులు మారినప్పుడు ఖచ్చితంగా నేను ఊరుకోను కదా అది రాజకీయంగా రాజకీయ పార్టీలకు కూడదు కదా ఆడికి నాకు లక్ష ఉండొచ్చు ఆడికి నాకు వ్యక్తిగత కారణాలు ఎన్నో ఉండొచ్చు వ్యక్తిగత కారణాలు తీసుకొచ్చి రాజకీయంగా పులివేయలేం కదా మరి జగన్మోహన్ రెడ్డి చేసింది రాజకీయంగా ఎందుకు మాట్లాడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా రాజకీయంగానే చేసేది ఎందుకంటే డైరెక్ట్గా ఎమ్మెల్యేల చేత మంత్రుల చేత బూతులు తెట్టించిన వ్యక్తి ఎలాంటి దాడులకు ఉసుగోలపడో అని నేనైతే అనుకోను ఖచ్చితంగా ఉసుకొళ్తాడు హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం అలాంటిదే పట్టభి గారింటిపైన దాడి చేయించాడు పార్టీ ఆఫీస్ పైన దాడి చేయించాడు ఏమన్నా అంటే నన్ను అన్నారు కాబట్టి మా కార్యకర్తలు బీపీలు పెరిగినాయి అని చెప్పేసి అన్నాడు మీలాగే అందరికీ బీపీలు ఉంటాయి అందరూ ఉపకారమే తినేది అందరి కార్యకర్తలకు ఉప్పు తినేది వైసీపీ కార్యకర్తలు ఉపకారం తింటున్నారు కదా తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఉప్పు కారమే తింటారు బీపీలు అందరికీ వచ్చేస్తాయి అప్పుడు మీకు బీపీలు వచ్చినాయి ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు బీపీలు వస్తున్నాయి అంతే పెద్ద తేడా ఏమీ లేదు ఎక్కడైనా మూసుకొని ఉంటే బాగుంటుంది నువ్వు ఇలాగే పేలిపోయావు అనుకో అక్కడి కింద పేలేస్తారా ప్యాక ఆడేస్తారా అక్కడ ఈ కూడా కొడుకు పదకొండు స్థానాలు వచ్చినా సరే ఇంకా రాలిపోతున్నాడు అని చెప్పిన ప్యాకడ్ ఇంకా నీకు కంగారు పడవచ్చు ఇంకా నీకు ఉంది ముందు ఉంది ముసలి పండగ ఎలా అయిపోయింది అనుకో మాకు నువ్వు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నావు నాకు ఇంకా సెక్యూరిటీ తీసేయలేదు కదా నాకు ఇంకా బందోబస్తు అంతే ఉంది కదా నన్ను ఏం చేయలేని భ్రమంలో బతికేస్తున్నామో కంగారు పడు మాకు నీకు ముందు ఉన్న ముసలి పండగ నేను మామూలు ప్యాక నిన్ను నువ్వు చేసిన అవినీతి లిస్ట్ మొత్తం బయటకు తీస్తే నువ్వు ఏళ్ళ తరబడి సంవత్సరాల తరబడి జైల్లో చెప్పకూడదని అలా రెచ్చగొట్టే కార్యక్రమాలు మానే పెద్ద పెద్ద వార్నింగ్లు మాకు మన లింగమని పదకొండు వచ్చినాయి అపోజిషన్ లీడర్ కూడా కాదు సాధారణ ఎమ్మెల్యేవి నీ స్థాయికి తగ్గ మాటలు మాట్లాడు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసావంటే ఖచ్చితంగా ఏదో కేసు బుక్ చేసి లోపలే దొప్పుతారు దిక్కు ముక్కు కూడా ఉన్న తర్వాత మనకి అతి పేరాపన్ వద్దు దయచేసి నేను ఏమన్నా అంటే అన్న నువ్వు చేసిన అరాచకాలు అన్నింటి కాదు నువ్వు చేసిన దరిద్రాలే నువ్వు చేసిన అరాచకాలే ఇవాళ మీ కార్యకర్తల పాలిట శాపాలుగా మారినాయి వాళ్ళు రోడ్డు పైన తిరగకపోవడానికి కళ్ళ కారణం నువ్వే అక్కడ దాకా వద్దు సింపుల్ లాజిక్ చెప్తా నీ నేను అన్నారని చెప్పేసి అని మీ కార్యకర్తలు బీపీ వచ్చిందని చెప్పేసి అన్నవా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దాడి చేశారా ఇవాళ అరెస్ట్ల లిస్టు ఎనిమిది మందికి చేరింది ఎనిమిది వాళ్ళని ఎందుకు పరామర్శించట్లేదు మొన్న ఒక నలుగురు అరెస్ట్ చేశారు ఇవాళ ఒక నలుగురు అరెస్ట్ చేశారు మొత్తం ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు అందులో ప్రధాన అనుచరులు ఎవరైతే ఉన్నారో లీలాప్పిరెడ్డి ఎవరైతే ఉన్నారో మీ ఎమ్మెల్సీ వాళ్ళ ప్రధాన అనుచరులు కొంతమంది ఆల రామకృష్ణారెడ్డి ప్రధాన అనుచరులు కొంతమంది దేవుని అవినాష్ ప్రధాన అనుచరులు కొంతమంది మొత్తం కలిపి అరెస్ట్ల లిస్ట్ ఎనిమిది మంది చేరింది వీళ్ళు పరామర్శించు నేను అన్నందుకే కదా బీపీలు ఇచ్చారు పార్టీ ఆఫీస్ వీళ్ళు దాడి చేసారు వీళ్ళు ఒకసారి పరామించి పరామర్శించు ఆన్లైన్లో పరామర్శించి ఎందుకు అది నీ మేడకు చూసుకుంటున్నా వెళ్ళి అక్కడికి వెళ్ళి రెచ్చగొట్టే వ్యాఖ్యలు తెయ్యి నీకు పేలేస్తాను నీకు ఖచ్చితంగా నువ్వు వెళ్ళాన్ని మాటలు మాట్లాడితే ఈరోజు నువ్వు ఖచ్చితంగా నీకు పేలేస్తారు నేను తీసుకెళ్ళి లోపలే చెప్తారు నువ్వు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చెప్తావు అని చెప్పేసి నేను తీసుకెళ్ళి లోపల లోపలతారు అనవసరాన్ని పేలాపనవద్దు అనవసరాన్ని మాట్లాడద్దు వెళ్ళేవా పరామర్శించామా రేపు బాబు వ్యక్తిగతంగా ఏమైనా గొడవలు ఉన్నాయా వాళ్ళని ఏమైనా గతంలో ఏమైనా చేసేవా గతంలో మీరు ఏమైనా దాడులు చేశారా లేదంటే ఏ బూకాల తల తలదూర్చారా ఎలాంటి కనుక్కుని అలాంటివి ఏమైనా మాట్లాడితే మాట్లాడు నువ్వు ప్రతిదాన్ని రాజకీయంగా పొలిగేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడ పెద్ద దెబ్బలు పడిపోగా నిన్ను కొడతాడని చెప్పి చెప్పట్లా ఎదురు దెబ్బలు అంటారు రాత్రినే నువ్వు పెద్ద పెద్ద ఉపన్యాసాలు నిన్న నిన్ను నమ్మరాంకెవరు కూడా నమ్మే పొజిషన్లో కూడా ప్రజల్లో లేదు నిన్ను మళ్ళీ నమ్ముతే మా చెప్పి మేము కొట్టుకున్నట్టే ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు దరిద్రుడు పోయేట్రా బాబు ఎక్కడ చూసిన అదే మాట ఈ సినీగడ్డు పోయేట్రా బాబు కొంచెం ప్రశాంతంగా ఉంది అందరూ సంతోషపడుతున్నారు మళ్ళీ దైర్యం తీసుకొచ్చి ఎత్తిని పెట్టేసుకొని రాష్ట్రాన్ని ఇంకొక ఇరవై ఏళ్ళ కాలం పట్టు వెనక్కి తీసుకెళ్ళిపోయాల ఆలోచన ఎప్పటి పడికి కాబట్టి నువ్వు పెద్ద పెద్ద ఉపన్యాసాలు అమ్మకుంటా అన్నీ మూసుకొని నీ పని నువ్వు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది వెళ్ళేవా వచ్చేమా అన్నట్టే ఉండాలి ఎక్కువ రాలి